సంక్రాంతి అంటేనే సరదాల పండుగ, తెలుగింట అతిపెద్ద పండుగ. ఈ పండుగకు ప్రతి ఒక్కరూ షాపింగ్ చేస్తారు. అలా ట్రెండీ ట్రెండీ దుస్తుల కోసం వెతుకుతున్న వారికి welcome చెబుతోంది సిక్కోలులోని ఎస్ఆర్ షాపింగ్ మాల్. ప్రతి ఒక్కరికి బెస్ట్ అవుట్ఫిట్ ఇస్తూ ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉంది ఈ మాల్. పండుగలైనా, పెళ్లిళ్లైనా, మరే ఇతర శుభకార్యమైనా వన్ స్టాప్ ఫర్ ఆల్ అన్నట్టుగా నిలుస్తోంది ఈ shopping mall.
Yes sir, కస్టమర్ను రెస్పెక్ట్ చేయడానికి ఎస్ సార్ కాబట్టి ఎస్ఆర్ చేశారు. We give the respect to the customer. మీరు ఈ రోజు వచ్చి మా కస్టమర్ను ఎవరిని వచ్చి ఎస్ సార్ అంటాం కాబట్టి ఎస్ఆర్ షాపింగ్ మాల్ అని పెట్టడం జరిగింది. పద్నాలుగు బ్రాంచ్లు ఉండడం వలన మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి సోర్సింగ్ చేస్తాం. అక్కడ ఏదైతే మేము ఈ ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఎక్కడ మంచి ప్రోడక్ట్ ఉంటుంది, ఎక్కడ మంచి రేటుకి ఇస్తారని అవగాహన ఉండడం వలన ఆ తీసుకొచ్చిన ప్రోడక్ట్ను మాకు తగినమైన మినిమం ప్రాఫిట్ పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పదహారు నుంచి ఎస్ఆర్ను ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో చాలా వాళ్ళ దగ్గరగా బ్రాండ్, వాళ్ళ ఓన్ బ్రాండ్గా చూసుకుంటారు. ఆ యొక్క యాక్సెప్టెన్స్ ఆ రెండు వేల పదహారు నుంచి ఎలా ఉందో ఈ రోజు కూడా అదే ఉత్సాహం, అదే ఆప్యాయత చూస్తున్నాం.
ఇప్పటికే ఎన్నో చోట్ల బ్రాంచ్లతో మంచి ప్రజాదరణ పొందిన ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఇప్పుడు సిక్కోలు ప్రజల మనసులను కూడా గెలుచుకుంటోంది. న్యూ కలెక్షన్స్ తో three sixty five days offers అందిస్తోంది. ఈ మాల్ ప్రారంభించి ఇరవై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఇప్పుడు సరికొత్త ఆఫర్ తో ముందుకొచ్చింది. ట్వంటీ ట్వంటీ ఆఫర్ అంటూ కస్టమర్లను ఆకట్టుకుంటోంది. అతి తక్కువ ధరలకే నాణ్యమైన వస్త్రాలను అందిస్తోంది. పిల్లలకు, పెద్దలకు, మహిళలకు ఎన్నో రకాల వస్త్రాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక ప్రతి పదిహేను వందల రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ గ్యారంటీ కూడా ఉంది. అంటే మీరు పదిహేను వందల రూపాయల విలువైన ఏ వస్తువు కొన్నా దాంతో పాటు ఓ గిఫ్ట్ తీసుకెళ్లొచ్చన్నమాట.
It's family shopping కదా, సో ఆ ఫ్యామిలీతో వచ్చాం. ఇట్స్ అందరూ welcome చేయడం అంతా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు కావాల్సిన అన్ని ట్రెండీ మోడల్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. So you can prefer this అని నేను చెప్తా.
నాకైతే S R shopping mall every year నేను ఇక్కడికే వస్తాను. ఎస్ఆర్ షాపింగ్ మాల్ వాళ్ళ రిసీవింగ్ కానీ, వాళ్ళ క్వాలిటీనెస్ కానీ మొత్తం కంప్లీట్ చాలా బాగుంటుంది. సో నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడే కొంటున్నాను. సో శ్రీకాకుళం వాళ్ళకి సజెస్ట్ చేసేదంటే S R is good.
The way of approach is very good here. Approach బాగుంది. And second thing, when a customer comes, మంచిగా రిసీవ్ చేసుకొని what they need, what they want అని చెప్పేసి మోస్ట్లీ they focus చేస్తున్నారు. But when coming to the remaining, మేజర్గా ఇక్కడ పండుగ కాబట్టి because of the huge crowd and all manage చేయలేరు. But I think here people are able to manage manage and staff, everything is friendly.
ఇక తెలుగు రాష్ట్రాల్లో అప్పుడే సంక్రాంతి సందడి మొదలైంది. ఎక్కడ చూసినా షాపింగ్ హడావుడే కనిపిస్తోంది. మన సిక్కోలులో కూడా షాపింగ్ సందడి అంబరాన్ని అంటుతోంది. ఇదే సమయంలో ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఆకర్షణీయమైన ఆఫర్లతో మీ ముందుకొచ్చింది. దీంతో ఈ మాల్ కస్టమర్లతో కిటకిటలాడుతోంది. సండే మండే అన్న తేడా లేకుండా ప్రతిరోజు కొనుగోలుదారులతో కిక్కిరిసిపోతోంది ఎస్ఆర్ షాపింగ్ మాల్.
కలెక్షన్ అంతా బాగుంది. కాస్ట్ కూడా బాగానే ఉంది. వాళ్ళ సర్వీస్ కూడా బాగుంది. బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు. మేము కిడ్స్ కి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని ఇక్కడే షాప్ చేస్తాం.
ఇక్కడ రీజనబుల్ గా ఉంటాయి. ఎవరైనా కొనుక్కోవచ్చు. ఫంక్షన్స్ కానీ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా సరే. క్వాలిటీ ఉంటుంది మెయిన్. మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ రాగానే మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఒక విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది మొత్తం. చాలా బాగా మంచి వైబ్ వైబ్స్ వస్తది. పాజిటివ్ వైబ్ వస్తది ఇక్కడ రాగానే. మా మంచిగా ఉంటుంది మొత్తం.
సార్, అందరికీ నమస్తే అండి. ఎస్ఆర్ షాపింగ్ మాల్ బట్టలు అయితే చాలా బాగున్నాయి. ఇదివరకే చాలా సార్లు చాలా విలేజ్ నుంచి కూడా ఇక్కడ చాలా మంది వచ్చి పర్చేస్ చేస్తుంటారు. రేట్స్ కూడా రీజనబుల్ గా ఉంటాయి, అందులో డౌట్ ఏం లేదు. క్వాలిటీ కూడా బాగుంటది. నాకు తెలిసినంత వరకు శ్రీకాకుళంలో బెస్ట్ ఎస్ఆర్.
నేను ట్రెడిషనల్ వేర్ చూడడానికి వచ్చాను. So offers are very good. Like from past four five years నుంచి వస్తున్నాను ఇక్కడికి. So when compare to other shopping malls, offers ఇక్కడ చాలా బాగున్నాయి. And staffs are staff also చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో అన్ని ఎక్స్ప్లోర్ కూడా చేస్తున్నాను.
మరింకెందుకు ఆలస్యం, మీ పండుగ షాపింగ్ కోసం కూడా ఎస్ఆర్ షాపింగ్ మాల్ కు వచ్చేయండి. నయా ట్రెండీ అవుట్ఫిట్స్ ను ఆఫర్ ధరలకే సొంతం చేసుకోండి. మీ ఫ్రీ గిఫ్ట్ ను కూడా పట్టుకెళ్ళండి. ఎస్ఆర్ షాపింగ్ మాల్ తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.